Welcome to my channel. ఈ వీడియోలో నేను ఈజీగా ఎలా మనం చేసుకోవచ్చు ఇంట్లోనే హెర్బల్ షాంపూ అనేది చూపిస్తాను. రెండు రకాలుగా మనం యూస్ చేయొచ్చు, ఎలా అనేది వీడియోలో చూపిస్తాను. బయట కెమికల్ షాంపూలు వాడకుండా మనం ఈజీగా ఇది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓపిక ఉంటే కూడా రెండో రకంగా కూడా చేసుకోవచ్చు. ఇది నేను కుంకుడుకాయలు తీసుకున్నాను. దీంట్లోనే కావాలంటే మనం ఎంతమంది వాడుతున్నామో దాన్ని బట్టి మనం ఎక్కువ తక్కువ తీసుకోవచ్చు. కుంకుడుకాయలు ఇలా నేను దీంతో సుత్తి పెట్టి ఇలా ఒక క్లాత్ పెట్టేసి దానిపైన వంటింట్లోనే ఇలా నేను చితకొట్టి దాంట్లో వేశాను. దీంట్లోనే ఇందాక చూపించినట్టు సుత్తి, మనకి సుత్తి లేకపోతే ఇలా మనం చారుకి అలాంటి వాటికి దంచుకునేది ఉంటుంది కదా, దాంతో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా నేను కుంకుడుకాయలు తీసుకున్నాను. ఇది నలుగురికి సరిపోద్ది అనమాట ఈ క్వాంటిటీ. మనం పిసుకుతూ ఉంటే అది నురగ వస్తూనే ఉంటుంది కాబట్టి దీంట్లోనే వేడి నీళ్ళు వేసాను, మరిగిన నీళ్ళు, కెటిల్లో మరిగించి నీళ్ళు వేసాను. ఇక్కడ నేను పక్కన కూరగాయలు చూపించింది కర్రీ ప్రిపేర్ చేస్తూ మధ్యలో నేను ఇది ప్రిపేర్ చేశాను అనమాట. అంటే మనకు అంత టైం లేదు అని అనేవారి కోసం ఇలా అవి రైస్ వాటరు, బియ్యం కడిగిన నీళ్ళు ఇలా పక్కన పెట్టి ఉంచాను. ఇది నేను మార్నింగ్ నానబెట్టాను. ఇది ఈవినింగ్ పిల్లలకి తలకి షాంపూ చేపించడానికి అనమాట. కుంకుడుకాయలు ఇలా చితక్కొట్టి దీంట్లో నానబెట్టి దీంట్లోనే నేను ఉసిరికాయ ముక్కలు కూడా, ఎండిన ఉసిరికాయ ముక్కలు కూడా బయట మనకి ఈజీగానే దొరుకుతాయి, అవి కూడా దీంట్లో వేసేసాను. మనకి ఎక్కువ తక్కువైనా కానీ దీనివల్ల ఎలాంటి ప్రాబ్లం ఉండదన్నమాట. ఇది ఒకటి పాతది ఒక లిక్విడ్ ఉంటే దాన్ని నేను పక్కన పెట్టి ఉంచాను దాంట్లో వేయడానికని. వేడి నీళ్ళు నానబెట్టాను, దాంట్లోనే నేను ఇలా రైస్ వాటర్ కూడా వేస్తున్నాను. దీనివల్ల మనకి హెయిర్ చాలా స్మూతీగా ఉంటుంది, సిల్కీగా ఉంటుంది, ఇంకా మనకి కండిషనర్గా కూడా యూజ్ అవుద్ది అనమాట. షైనీగా వస్తుంది అనమాట హెయిర్ కూడా. ఇలా మనం న్యాచురల్గా రెడీ చేసుకోవచ్చు. ఇదంతా బాగా పిసికేసి దీన్ని నేను ఫిల్టర్ చేసి అక్కడక్కడ మనకి ఏదైనా ఉంటే కనుక అడ్డు తల మీద పిల్లలకి రుద్దుకోవడం రాకపోవచ్చు, అలాంటప్పుడు అది అలానే ఉండిపోద్ది కదా తల మీద. అలాంటప్పుడు ఇలా మనం టీ ఫిల్టర్ చేసే దాంట్లో కానీ జ్యూస్ ఫిల్టర్ చేసే దాంట్లో కానీ దీన్ని ఫిల్టర్ చేసేస్తే కింద మనకి పొట్టు అదంతా ఏదన్నా ఉంటే దీంట్లోనే ఉండిపోయి ఒట్టి రసమే మనకి కింద జ్యూస్ లాగా వచ్చేసి ఉంటుంది అనమాట వాటర్గా. ఇలా మనకి పిండే కొద్దీ నురగ వస్తూనే ఉంటుంది కాబట్టి దీన్నే మనం స్క్రబ్లా కూడా యూస్ చేయొచ్చు, ఒంటికి రుద్దొచ్చు కూడా పిల్లలకి. పాతకాలంలో అలానే చేసేవాళ్ళు కాబట్టి ఇదంతా పిండేసి పక్కకు తీసి పెట్టాను. దీంట్లోనే సీకాకాయ ముక్కలు కూడా మనం వేసుకోవచ్చు. ముక్కలు చేసి ఒకే క్వాంటిటీ వేసుకున్నా పర్వాలేదు, కొద్దిగా ఎక్కువ తక్కువ వేసుకున్నా పర్వాలేదు. ఈ కుంకుడుకాయలు స్మెల్ మాకు పడదనుకుంటే ఇలా లావెండర్ ఫ్లేవర్ నేను ఇది దీంట్లో ఒక 2-3 డ్రాప్స్ వేస్తున్నాను. ఇది నేను ఆన్లైన్లో తీసుకున్నది. ఇది హెయిర్ గ్రోత్కి కూడా ఇది బాగుంటుంది అనమాట. ఫేస్ పైన కానీ మనం అలోవెరా జెల్లో ఒక 2 డ్రాప్స్ మిక్స్ చేసి దాన్ని యూస్ చేసుకోవచ్చు. సింపుల్గా మనం ఈజీగా బయట కెమికల్స్ ఏవి వాడకుండా మనం చక్కగా యూస్ చేసుకోవచ్చు. ఇలా ఇదంతా దీంట్లో బాగా మిక్స్ చేసేసి పిండాను. అది పడేయకుండా మనం కావాలంటే అంట్లు తోమడానికి యూస్ చేయొచ్చు, కావాలంటే మళ్ళీ కూడా మనం యూస్ చేసుకోవచ్చు. ఎక్కడ వేస్ట్ అనేది ఉండదన్నమాట దీంట్లో ఈ పిప్పిలో.
ఒంటికి స్క్రబ్లా కూడా యూజ్ చేయొచ్చు, చాలా స్మూత్గా అవుతుంది అనమాట స్కిన్. ఇలా ఇదంతా పిండేసాను. దీంట్లో అక్కడక్కడ గింజలు ఉంటాయి, మనం ఫిల్టర్ చేసినప్పుడు ఇదంతా పోద్ది అనమాట. ఇందాక చెప్పినట్టు దీంట్లో ఒక 2-3 డ్రాప్స్ మనం వేసుకుంటే చాలు, మంచి అరోమా కూడా ఉంటుంది. కుంకుడుకాయ ఒక రకమైన వాసన ఉంటుంది. కెమికల్ షాంపూలు వాడే పిల్లలకి ఇది వెగటుగా అనిపిస్తుంది కదా, అందుకని ఇలా నేను ఈ లిక్విడ్లో దాంట్లో కలిపాను అనమాట. ఇదంతా బాగా కలిపేసి ఫిల్టర్ చేశాను. ఇంకా తలకి పేస్ట్లో అయినా మనం మీరా షాంపూ ఫస్ట్లో పేస్ట్లా వచ్చేది, అలా అయినా మనం చేసుకోవచ్చు. అలా లేదు అనుకుంటే మనం ఇలా రెడీ చేసుకోవచ్చు అనమాట. రైస్ వాటర్ ఎంత కావాలంటే అంత వేసుకుని ఫిల్టర్ చేసేసి దీంట్లో వేసుకోవచ్చు. లేదు పెద్దవాళ్ళు ఎవరైనా కానీ ఒక ఏజ్కి వచ్చిన వాళ్ళు తలకు స్నానం చేయడం బాగా తెలిసిన వాళ్ళైతే డైరెక్ట్గానే ఇలా మనం వేసేసుకోవచ్చు. ఎక్కడ మనకి పొట్టు ఉండడం అలా ఉండదన్నమాట. ఒకవేళ కంట్లో కనుక పడి మనకి ఎర్రగా అయినాయి అనిపించినప్పుడు కళ్ళుప్పు కొద్దిగా నోట్లో వేసుకుంటే సరిపోద్ది. దీనివల్ల ఎలాంటి ప్రాబ్లం ఉండదు. చిన్నప్పుడు ఇలానే చేయించేవారు కాబట్టి బయట కెమికల్ షాంపూస్ లేకుండా. ఇంకా రెండో పద్ధతి కూడా నేను చూపిస్తాను. వారం వారం ఇలా ప్రిపేర్ చేయడం టైం లేని వాళ్ళు, లేదంటే బయట జాబ్స్ చేసే వాళ్ళు ఉంటారు. అలాంటప్పుడు ఇది నేను బయట ఆయుర్వేదం అలాంటివి అమ్మే షాప్స్ ఉంటాయి కదా, అలా అక్కడ మనం అడిగితే కనుక వాళ్ళే ఎంత క్వాంటిటీ ఏం వేసుకోవాలనేది మనకి ఇచ్చేస్తారనమాట. దీనిలో నేను మెంతులు తీసుకున్నాను. ఏమేం వాడాలనేది కూడా మనకు ఐడియా లేకపోతే వాళ్ళే చెప్తారనమాట. వట్టి వేర్లు ఎక్కువ తక్కువ వేసుకున్నా కానీ ఎలాంటి మనకి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఇవన్నీ న్యాచురల్ కాబట్టి. శ్రీకాకాయ ఇవన్నీ కలిపి 500 లోపే అయిందనమాట. మనం కాస్ట్లీ షాంపూస్ అంటే మనకు ఒక నెల కూడా రాదు ఆ బాటిల్, అంతంత ఎక్కువ ఎక్కువ పిండేసుకుంటా అలా వేస్ట్ చేస్తూ ఉంటాం. దానివల్ల కొంతమందికి పడుతుంది, కొంతమందికి పడదు. ఇలా మనం ప్రిపేర్ చేసుకుంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఎలా చేయాలనేది కూడా ఇప్పుడు చూపిస్తాను. ఇవి కేజీ కుంకుడుకాయలకి అర కేజీ మనం సీకాకాయ, పావు కేజీ ఉసిరికాయ ముక్కలు, పావు కేజీ మెంతులు, లేదంటే 100 గ్రాములు మెంతులు వేసుకోవచ్చు. 100 గ్రాములు మెంతులు సరిపోతాయి. ఇలా మనం క్వాంటిటీగా మనం పొడైనా చేపించేసుకోవచ్చు. ఎక్కడైనా మిషన్ ఉంటుంది మాకు అవైలబుల్గా, పిండి మిల్లులు అలాంటివి చేసే ఉన్నాయి పౌడర్ అని అనుకుంటే అక్కడైనా మనం పౌడర్ పట్టించేసుకోవచ్చు. ఇలా ఉసిరికాయ ముక్కలు, సీకాకాయ ముక్కలు, కుంకుడుకాయలు, వట్టివేర్లు, మెంతులు. కావాలంటే దీంట్లో మనం rose petals, dry rose petals కూడా వేసుకోవచ్చు. నాటు గులాబీ ఎండబెట్టినవి అనమాట నీడలో, అవి కూడా వేస్తే మంచి అరోమా ఉంటుంది, హెయిర్కి కూడా మంచిది. ఇలా నేను ఒక ప్లేట్లో తీసుకున్నాను, ఒక గుప్పెడు గుప్పెడు తీసుకున్నాను నేను. సీకాకాయ ఇలా వేసాను. ఇది నేను ఫైన్గా పేస్ట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టడానికి ఇలా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇది నాకు దగ్గర దగ్గర 2 నెలల వరకు వచ్చింది. మా ముగ్గురు అమ్మాయిలకి వారానికి 2 సార్లు నేను ఇలా అప్లై చేసి వాళ్ళకి హెయిర్ వాష్ చేసేదన్నమాట. ఇలా నేను క్వాంటిటీస్గా తీసుకున్నాను. ఒక ప్యాకెట్కి సగం తీసుకున్నాను.
ఏది ఎక్కువైనా తక్కువైనా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మెంతులు ఇవన్నీ నేను ఇప్పుడు కుక్కర్లో పెడతాను. కుక్కర్లో మనకి స్మెల్ వచ్చేస్తుంది అనుకుంటే కనుక నేను ఏం చేయాలనేది కూడా వీడియోలో లాస్ట్లో చెప్తాను. కుక్కర్లో మనకి ఇలాంటి స్మెల్ రాకుండా ఉండడానికి, కుంకుడుకాయ ఇవన్నీ ఉడికించినప్పుడు స్మెల్ రాకుండా ఉండడానికి మెంతులు, ఈ వేర్లు కూడా చాలా గట్టిగా ఉంటుంది అనమాట. మనం కట్ చేస్తే కూడా కట్ అవ్వదు. నాకు కత్తిరి విరిగిపోయింది దీనికి కట్ చేసి. ఇలానే చిన్న చిన్నగా కట్ చేసి వేసుకుంటే ఇది బాగుంటుంది, బాగా దాంట్లో మరుగుతుందిలే అన్నట్టుగా నేను కత్తిరితో కట్ చేశాను. కత్తిరి విరిగిపోయింది అనమాట. ఇలా ఇది కట్ చేసినా కానీ కట్ అంత గట్టిగా అనిపిస్తుంది అనమాట ఇది. కానీ మనం దాంట్లో వేసి ఉడకబెట్టిన తర్వాత మరిగించిన తర్వాత మెత్తబడిపోతాయి. మనం మిక్సీలో ఫైన్గా పేస్ట్గా కూడా వేసేసుకోవచ్చు. ఇలా మెంతులు కూడా తీసుకుని మెంతులు, ఉసిరికాయ, షీకాకాయ, కుంకుడుకాయ, ఈ వట్టివేర్లు ఇవన్నీ దీంట్లో ఇలా తీసి చూపిస్తున్నాను. నేను ఎంతెంత క్వాంటిటీ తీసుకున్నాను, ఎంత అవుతుంది అది మనకి క్వాంటిటీ పేస్ట్ చేసిన తర్వాత అనేది కూడా చూపిస్తాను. ఇవన్నిటినీ నేను కుక్కర్లో పెట్టేశాను. లేదు ఒక్కళ్ళమే మేము, లేదంటే మా అమ్మాయికి నాకు అంటే మనకి కావాలంటే తక్కువ క్వాంటిటీలో తీసుకోవచ్చు. ఇలా మనకి సుత్తి లేకపోతే ఇలా దీంతో అయినా మనం నేను ఇందాక చెప్పినట్టు ఇలా దంచి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇది కుక్కర్లో ఉడికించడానికి అన్నట్టు నేను మార్నింగ్ నానబెట్టి ఉంచాను. లేదంటే మనం నైట్ నానబెట్టేసుకుంటే ఇలా దంచి పెట్టేసి కుంకుడుకాయల్ని మార్నింగ్ నేను కుక్కర్లో పెట్టడానికి అన్నట్టుగా ఇలా నానబెట్టి ఉంచాను. మెత్తబడతాయి అన్నమాట తొందరగా. మరుసటి రోజు నేను కుక్కర్లో పెట్టే ముందు చూపిస్తున్నాను, ఇంత మెత్తగా అయిపోయింది అనమాట కుంకుడుకాయ. సీకాయకు కూడా తొందరగానే మనకి చాలా మెత్తగా అయిపోద్ది. ఇలా ఇవన్నీ నేను కుక్కర్ తీసుకుని దాంట్లో వేసేసాను. నీళ్లు దీంట్లో మనం ఎక్కువ వేసుకోకూడదు, ఎందుకంటే దీంట్లో అన్నీ పీల్చుకుని ఉంటుంది కదా నానబెట్టిన నీళ్లు, అందులో దాంట్లోంచి కూడా నీరు వస్తుంది కాబట్టి అదంతా పొంగిపోద్ది అనమాట. మనకి డబల్ పని అయిపోద్ది. ఇది నేను ఫస్ట్ టైం ప్రిపేర్ చేసింది, నేను చేసిన మిస్టేక్స్ మళ్ళీ చేయకుండా చెప్తున్నాను అనమాట. కొద్దిగా నీళ్ళు వేసుకుంటే చాలు, దాంట్లో వచ్చే నీళ్ళలో అది మరిగిపోయి ఉంటే మంచిది. ఇలా నేను పైన చుట్టూరు క్లాత్ వేసేసాను, అయినా కానీ ఇలా పొంగింది చూడండి, ఎందుకంటే నీళ్ళు నేను ఎక్కువ వేసాను అనమాట తెలియక. మనం నీళ్ళు ఎక్కువ వేయాల్సిన అవసరం ఉండదు, దాంట్లోనే మరుగుద్ది అనమాట. నీళ్ళు కొద్దిగా వేసుకుంటే సరిపోద్ది. ఇలా 10 విజిల్స్ ఇలానే వదిలేసాను అనమాట నేను. చాలా మెత్తగా అయిపోయి ఉంటుంది. కావాలంటే మనం కుంకుడుకాయలోంచి గింజలు తీసేసి వేసుకోవచ్చు. నేను ఇలానే దీంట్లో వేసేసి చల్లారనిచ్చాను. దీంట్లో కొద్దిగా నీరు ఉంటే ఆ నీరు దిగిపోవడానికి అన్నట్టు ఇలా తీసాను. దీన్ని మిక్సీ పట్టాలి కాబట్టి ఇలా నీరంతా వాడేయడానికి అన్నట్టు ఇలా వంచి పెట్టాను. ఇదంతా మిక్సీ పట్టడానికి పూర్తిగా చల్లారే వరకు ఇలా ఉంచాను. ఇంత లాంగ్ ప్రాసెస్ చేసుకోలేమనే వాళ్ళు ఫస్ట్ చూపించింది అలా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. నైట్ నానబెట్టి లేదంటే మార్నింగ్ నానబెట్టేసి అలా అయినా యూస్ చేసుకోవచ్చు. ఆ మిగిలిన వాటర్ని మనం పడేయకుండా దాంట్లో యూస్ చేయొచ్చు మిక్సీ పట్టేప్పుడు, లేదంటే ఇలా గ్యాస్ కానీ ఏదైనా కిచెన్ కౌంటర్ టాప్ కానీ ఇవన్నీ కూడా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. కొద్దిగా వాటర్ తీసుకుని నేను ఇలా కూడా క్లీన్ చేశాను.
చాలా బాగా పోతుంది అనమాట. మనం అంట్లు తోముకోవడానికి కూడా యూస్ చేయొచ్చు. చాలా స్మూత్గా అయిపోద్ది అనమాట. జిడ్డంతా పోద్ది. మనం ఎక్కువ ఎక్కువ కెమికల్స్ అవన్నీ వేసి క్లీన్ చేయాల్సిన పని ఉండదన్నమాట. అంటే ఆ వాటర్ని ఎంతలా మనం యూస్ చేసుకోవచ్చు అనేది చెప్పడానికి ఇప్పుడు చూపించింది నేను. ఎంత నీట్గా పోద్ది అనమాట ఒకసారి తుడిస్తేనే, మనం ఆ వాటర్ని పడేయకుండా ఇలా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. అవి చల్లారేలోపు ఇలా నేను క్లీన్ చేసేసాను. ఇదంతా చల్లారిన తర్వాత మిక్సీలో కొద్ది కొద్దిగా వేసుకుంటూ దీన్ని మిక్సీ పట్టుకోవాలి. నేను ఎక్కువ క్వాంటిటీ చేశాను, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ వారం వారం చేసుకోవాల్సిన పని లేకుండా వారానికి 2 సార్లు కంపల్సరీ మనం తలకి స్నానం చేస్తేనే డాండ్రఫ్ కానీ దురద కానీ ఇవన్నీ ఉండకుండా ఉంటాయి. ఎయిర్ పొల్యూషన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి బయట. ఇలా మెత్తగా అయిపోయే వరకు నేను ఉడకనిచ్చాను అనమాట. దీంట్లోంచి కుంకుడుకాయ గింజలు తీసేసి నానబెడితే మంచిది. నేను ఫస్ట్ టైం మిస్టేక్ అన్నాను కదా, కుంకుడుకాయ గింజలు నాతో పాటు నానబెట్టాను కాబట్టి అది నాకు తీసేప్పుడు పని అయిందనమాట. గింజలు తీసేసి ఒట్టి కాయలే మనం వేసుకుంటే చితకొట్టినప్పుడు అది మంచిదన్నమాట. మనకి గింజలు ఉడకవు కాబట్టి ఎంతైనా అలానే ఉంటాయి కాబట్టి మళ్ళీ అది పిండేప్పుడు మిక్సీ పట్టాలంటే ఇబ్బంది అయిపోద్ది. అందుకని దంచేప్పుడే గింజలు తీసేసుకుంటే మంచిది. ఇంత మెత్తగా అయిపోయిందనమాట కుక్కర్లో. ఇలా బాగా మిక్సీలో ఫైన్గా ప్యూరీలా చేసేసాను. నా మిక్సీలో ప్యూరీ ఆప్షన్ ఉంది, అందుకని నేను మిక్సీలో ప్యూరీగా చేసేసాను. ఆ గింజలు అవన్నీ పక్కన తీసి పెట్టాను. ఇలా ఫైన్ పేస్ట్గా, మీరా షాంపూ ఇంతకుముందు ఇలా పేస్ట్లా వచ్చేదన్నమాట. అలా మనం ఫైన్గా పేస్ట్ చేసేసుకోవచ్చు ఇలా. లేదు ఇంకా అక్కడక్కడ బరకగా ఉంది అనుకుంటే మళ్ళీ కొద్దిగా ఓపుకుంటే కనుక దాన్ని మళ్ళీ మనం ఏదైనా ఫ్రూట్స్ ఫిల్టర్ చేసే దాంట్లో మనం ఇలా ఫిల్టర్ చేసేసి దాన్ని మళ్ళీ వేసి మళ్ళీ మిక్సీ పట్టుకోవచ్చు. నేను చాలా ఫైన్గా పేస్ట్ చేసేసాను ఇలా. ఇదంతా నేను ఒక ప్లాస్టిక్ డబ్బాలో తీసి పక్కన పెట్టాను అనమాట. కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా చేసా. ఇక్కడ గింజలు కనిపిస్తున్నాయి కదా, ఇదంతా కావాలంటే ఈ పిప్పి కూడా మనం అంట్లు తోముకోవడానికి యూజ్ చేయొచ్చు. ఎక్కడ కొద్దిగా కూడా వేస్ట్ చేయకుండా నేను ఇదంతా యూజ్ చేశాను. మంచినీళ్ళు వేసి కొద్ది కొద్దిగా దీంట్లో దిగేలా ఇలా మొత్తం పేస్ట్ అంతా ఫైన్ పేస్ట్గా ఇలా చేసుకోవచ్చు. నాకు ప్యూరీ ఆప్షన్ ఉందని చెప్పాను కదా, అందుకని నేను అలా ప్యూరీలా చేసేసాను. లేదంటే ఫస్ట్ టైం చేసింది ఇలా నేను నార్మల్గా చేశాను అనమాట, అందుకని అలా పిప్పి అలా ఉందన్నమాట. లేదంటే సెకండ్ టైం తర్వాత చేసింది ఇలా ప్యూరీలా వచ్చేస్తుంది. ఆప్షన్ మార్చి పెట్టాను కాబట్టి. ప్రీతి జోడియాక్ మిక్సీ దాంట్లో ఇంత ఫైన్గా పేస్ట్ చేసేయచ్చు అనమాట. చాలా ఫైన్ పేస్ట్గా అయిపోద్ది. కొద్దిగా కూడా వేస్ట్ చేయకుండా దీన్ని మనం యూస్ చేసుకోవచ్చు. ఇదంతా కూడా తీసేసాను. కొంచెం కొంచెం వేసుకుంటూ జార్లో ఫైన్ పేస్ట్గా ఇలా చేసేసుకోవాలి. ఇప్పటికి 3 రౌండ్లు అయిందనమాట, కొద్ది కొద్దిగా వేస్తూ.
మహా అంటే ఒక గంట పని ఇది. మనం కుక్కర్ పెట్టిన తర్వాత నైట్ నానబెడతాం చితక్కొట్టి, తర్వాత కుక్కర్ పెట్టేసామంటే 10 విజిల్ దాని దగ్గర నిలబడాల్సిన అవసరం ఉండదు. అది చల్లారిన తర్వాత ఈ ఫిల్టర్ చేయడం అనేది ఒక అరగంట అలా పడుద్ది. ఎక్కువ క్వాంటిటీ కాబట్టి అంత టైం పట్టింది నాకు. ఇలా కొద్దిగా తీసుకున్నాను పిల్లలకి తలకి రాయడానికి. ఇది అలోవెరా జ్యూస్గా మనం మిక్సీలో పట్టేసుకుంటే ఇలా జ్యూస్లా అయిపోద్ది అనమాట. అన్నీ న్యాచురల్గా వాడాలి టీనేజ్ పిల్లలకి అని ఇలా నేను ప్రిపేర్ చేస్తాను పిల్లలకి. బయట ఏవి కెమికల్స్ వాడకుండా ఫేస్కి కానీ ఏవైనా కానీ మీరు ప్లేలిస్ట్లో చెక్ చేయొచ్చు. ఎక్కువ తక్కువ క్వాంటిటీ అయినా కానీ ఏమీ కాదు. ఇది రోజ్ వాటర్ డబ్బాలో వేసి పెట్టాను. అలోవెరా జెల్ని మనం ఇలా మిక్సీ పట్టుకుంటే ఇలా జ్యూస్లా అయిపోద్ది, సిల్కీగా ఉంటుంది అనమాట హెయిర్. ఇలా దీనిలో వేసేసి ఇలా మిక్స్ చేసేసాను. ఇది తలకి రాయడానికి. ఇంతకన్నా న్యాచురల్గా మనకి ఇంకేం ఉండవన్నమాట. దీంట్లో కుంకుడుకాయ, సీకాకాయ, మెంతులు, వట్టివేర్లు, ఇంకా ఉసిరికాయ ఇవన్నీ వేసాం కాబట్టి హెయిర్ చాలా షైనీగా సిల్కీగా ఉంటుంది. కావాలంటే దీన్ని ఇంకా కొంచెం లూజ్గా అయినా చేసుకోవచ్చు. ఇలా నాకు బకెట్కి వచ్చింది ఇది. దీన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసి కావాల్సినప్పుడు కొద్ది కొద్దిగా తీసుకుంటా. ఇలా డాండ్రఫ్ అక్కడక్కడ ఇలా గీకితే మనకి డాండ్రఫ్లా వస్తూ ఉంటుంది అనమాట. అలా ఉండకుండా ఉండాలంటే మనకి ఒక్క వాష్లోనే తెలిసిపోద్ది, మొత్తం అంతా పోద్ది అనమాట. చక్కగా మనం అప్లై చేసేయచ్చు. బయట పొల్యూషన్ ఎక్కువ ఉంటుంది, అందులో వీళ్ళు ఎప్పుడు స్కార్ఫ్ వేసుకునే ఉంటారు స్కూల్లో, అందుకని హెయిర్ ఫాల్ ఇదంతా ఏమీ ఉండకుండా ఉంటుంది. అందుకని ఇదంతా నేను అప్లై చేసేసాను. తలకి అప్లై చేసి ఒక 15 నిమిషాలు అలా ఉంచేసి తలకి స్నానం చేస్తే సరిపోద్ది. తలకి స్నానం వాళ్ళకి వాళ్ళే చేసినప్పుడు షవర్తో చేస్తే కనుక వంగుని ఆ బకెట్లో నీళ్ళు ముంచుకుని నడుము నొప్పి అలాంటి తంటాలు లేకుండా షవర్తో చేసేయచ్చు. ఇలా ఒక డబ్బాలో నేను వేసేసి అంతా ఫ్రిడ్జ్లో పెట్టేసాను. ఇది 2 కేజీల వరకు పడద్దు అనమాట ఈ డబ్బా. బూస్ట్కి ఫ్రీ వచ్చే డబ్బాలు. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టడానికి మనకి కన్వీనియంట్గా ఉంటుందని, స్పేస్ ఎక్కువ తీసుకోవాలి కదా అని ఇందులో వేసేసాను. కావాల్సినప్పుడు ఇలా మనం ఒక గరిటెడు ఎంత క్వాంటిటీ కావాలో అంత తీసుకొని మనం కలుపుకుని బయట పెట్టి చల్లారిన తర్వాత నార్మల్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత తలకి రాసుకుని స్నానం చేసేయచ్చు ఒక 10 నిమిషాలు ఉంచుకుని. చాలా చక్కగా ఉంటుంది. దీనివల్ల హెయిర్ ఫాల్ అనేది 99%, 101% మనకి తగ్గిపోద్ది. డాండ్రఫ్ ఉండదు, ఇచ్చింగ్ ఉండదు, న్యాచురల్ కాబట్టి అంత. వారానికి 2 సార్లు కంపల్సరీ తలకు స్నానం చేయాలి. ఇంకా హెయిర్ ఆయిల్ కానీ లేదంటే బ్యూటీ ఎలా చేసుకోవచ్చు మనం అన్నీ కూడా మీరు ప్లేలిస్ట్లో చెక్ చేయొచ్చు. కుక్కర్ ఇందాక వాసన రాకుండా ఉండడానికి మరిగించేసాను నీళ్ళు. నీళ్ళు ఒకసారి ఇలా వేసేసి బాగా మరిగించేసామంటే స్మెల్ అంతా పోద్ది అనమాట. తర్వాత దీంట్లో నేను రైస్ కూడా పెట్టాను, ఎలాంటి స్మెల్ లేదు. Thank you for watching.